అసలు ఇది విన్నారా మీరు?
ఏమిటిది అది?
అఘోరి బెయిల్ పై బయటకు వచ్చేసింది.
దాన్ని బేల్కే బేల్ ఇప్పించిందే నేను, బయటికి తెప్పించిందే నేను. ఆర్థిక పెళ్లి చేసుకుని ఆడదాన్ని అడబెట్టి ఇటు జైల్లో ఊకునే. మరి ఫైదా ఏమున్నది? సంసారం ఎవరు చేయాలి? సంసారం ఎవరు చేయాలి?
ఎందుకని బయటికి తెప్పించారు మీరు అఘోరిని?
ఎందుకు చెప్పించిన అంటే ఇప్పుడు వాడు శోభనం చేసుకునేది నేను చూడాలి. ఏంటంటే వాడు పెళ్లి చేసుకున్నాడు చేసుకునికే, మరి శోభనం ఎట్లా చేస్తాడు? నాకు అది కావాలి. అందుకోసమనే జైల్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపించిన నేను.
అంటే శోభను నీకు చెప్పి చేసుకుంటారా ఏంటి?
అరే ఇప్పుడు ఏమిటిదంటే, ఇప్పుడు ఒక సబ్బు ఉన్నది, బట్టలు ఉన్నాయి, దాని మీద సబ్బు పెట్టి రాక్కమే ఉంటుంది వాళ్ళది అని నేను నా కళలో వచ్చింది ఒకనాడు. వాళ్ళ శోభనం కూడా గట్లే ఉంటుంది. కాకపోతే దాన్ని నేను కళ్ళారా చూడాలి. ఏమిటిదిరా భయ్, నువ్వు పెళ్ళి చేసుకుంటువేమో, ఆ పిల్లని వాడేస్తావేమో, జైల్లో పోయి అని చెప్పినవు, నిధి ఉన్నోళ్ళలాగా ఆడ మంత్రాలు వేసుకుంటే ఒకటి ఎట్లా చెప్పు. అందుకోసమనే బయటికి తెప్పించిన, బయటికి వచ్చింది. ఇక వాడు కుమార్ గాడు అఘోరిం చేసుకుంటాడట. ఆ పిల్ల ఉంటే వానితోటి శోభనం జరిపిస్తా నేను పక్క.
అంటే మీరే దగ్గరుండి చేపిస్తారా?
యాస్ బరాబర్, నేను చూడాలి కండ్లారా ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా చూడాలి.
అంటే వాళ్ళు మీ ముందు చేయడానికి సిగ్గుపడతారేమో కదా.
ఇప్పుడు అది ఏందంటే ఒక పవిత్రమైన ఒక గదిలా ఒక బెడ్ మీద మంచిగా పూలు వరిసి గన్నేరు పూలు వరుస్తా ఈయనకి మాత్రం నేను బరాబర్. ఏంటంటే ఆడ ఏం లేకుండా అది పూలు ఒక్కటే నలుగుతాయి, ఆడ అమ్మాయి నలగదు. అందుకోసమని గన్నేరు పూలు వరుస్తా. ఆ పూలు మొత్తం లాస్ట్కి అంతా అయిపోయిన తర్వాత అఘోరి అని నోట్లేసి గొట్టం పెట్టి ఉచ్చుతా.
ఎందుకని అఘోరి మీద అంత కోపంగా ఉన్నారు?
మరి ఇంకేం అసలు లేడీస్ అన్న తర్వాత ఎవరిని చేసుకోవాలి? మొగోళ్ళని చేసుకోవాలి. వాడు మొగోడే కానీ కాయలేని మొగోడు. అంటే ఏమైందంటే మ్యాటర్ లేనోడు అన్నట్టు. మ్యాటర్ లేనోడిని చేసుకొని ఏం ఫాయిదా ఉన్నది? ఇప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తి పెళ్లి చేసుకుంటున్నాడంటే వాళ్ళ వంశాన్ని అభివృద్ధులకు తేవడము పెళ్లి చేసుకోవడం. ఏమంటావు? ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఒక కుటుంబం ఫ్యామిలీ ఇద్దరు పోయి ఒక నలుగురు ఒక ఐదు మంది అవుతారని చేసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు ఎందుకు చేసుకున్నారు?
అసలు అఘోరీలు పెళ్లి చేసుకోరు కదా.
చేసుకోరు. అఘోరులు అంటే ఎవరు తెలుసా? వాళ్ళు కాశ్మీర్లో దేవుని జపంలో ఉండి ఎనీ టైం దేవుణ్ణి తలుచుకుంటా
కాశ్మీర్ కాదు, హిమాచల్ ప్రదేశ్ అట్లా మంచు కొండలు.
అవి ఉండేవి కానీ కదా, ఇంకేడ ఉంటుంది అదే కొంపలు ఉంటాయి. ఇంకా వాళ్ళు ఏమిటిదంటే శివుని తపస్సు చేస్తారు. శివుని కోసం, శివుడు ఒక్కడే కాదు ప్రతి దేవుని గురించి వాళ్ళు జీవిస్తారు. ఇంకోటి మనకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు చెప్తారు. అది కదా వీడేమో ఏతులకు ఇట్లా ఊర్లలోకి వచ్చి ఇట్లా అంగి బట్టలు మొత్తం ఇట్లా ఇప్పి పురా, అరే నీకు అవసరమారా బూడిది పూసుకొని, ఆ బూడిది పూసుకొని అది యాదో ఒక పౌడర్ పోసుకొని పుర లిప్టిక్ అయితే పుర కడాక్ పుర ఆ త్రిష కూడా పెట్టది, అట్లా పెట్టుకుంటారు ఇట్లా.
బూడిది కాదు, పౌండ్స్ పౌడర్ అది.
సమంత త్రిష పెట్టుకున్నట్లా పెట్టుకొని వాడు ఇట్లా ఇట్లా అనుకుంటా పోలీసు వాళ్ళు నన్ను ముందరకు పోతే లాఠీ తీసుకొని ఏయ్ మట్టి కిరికిరి అది ఇది అంటావురా, పోలీసు వాళ్ళు అంటే రెస్పెక్ట్ లేదా బే బాడకావు, నీకు అదే నారా నేర్పించిందాడా, నీ గురువు నేర్పించింది అదే నారా. అరే ఏ అగోరిగా అరే అగోరి దుడ్క, అగోరి బద్మాషి, అగోరి లపోట, అగోరి లత్కోర్.
శ్రీనివాస్ శ్రీనివాస్
శ్రీనివాస్ అదే
శ్రీనివాస్ ఆడేవాడు కాయ ఉంటే శ్రీనివాస్, కాయ లేదు కదా శ్రీనివాస్ కాదు, సీనమ్మ.
శ్రీలత
శీల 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 లేని శీల.
అంటే శ్రీవర్షిని కోసం పాట కూడా పాడారు కదా, ప్రేమ ఎంత మధురం అని.
అంతకుముందు వాడు తెలంగాణలోకి వచ్చినప్పుడు నేను ఏమనుకున్నా అంటే, అరే ఏదో ఒక సాధువు వచ్చింది, ఎంత బాగున్నది, ఇట్లా దేవుళ్ళ ఒక్కొక్క క్షేత్రం తిరుగుకుంటా ధర్మం గురించి చెప్తుంటే, దేవుని గురించి చెప్తుంటే, వామ్మో ఇటువంటి సాధువుని ఒక్కసారి చూసి కాళ్ళు మొక్కలు అని అనుకున్నా.
సనాతన ధర్మం.
ఇప్పుడైతే కాళ్ళు పట్టి ఎత్తి దప్ప దప్ప కొడదామన్నంత కోపం వస్తుంది ఇప్పుడు.
ఎందుకని అమ్మాయి జీవితం నాశనం చేశాడనా?
అమ్మాయి జీవితం కాదు, మమ్మల్ని మోసం చేసిండు, మొత్తం హిందువులను మోసం చేసిండాడు. ఏంటంటే సనాతన ధర్మం అంటే ఏమిటి, అది ఒక ధర్మం, అది దేవుని గురించి ఉండేది. ఆ దేవుళ్ళనే వాడుకున్నాడు. అంటే వీళ్ళంతా గొర్రెలు, జనాలు చూసేటోళ్ళు మీరు అంతా గొర్రెలాపా, గొర్రెలు కాబట్టి వాడు గొర్రెని చేసి అందరిని గొర్రెలను చేసి ఆ పిల్లని పెళ్లి చేసుకున్నాడు. పిల్లని పెళ్లి చేసుకున్నందుకు కాదు నేను చెప్పేది, ఏమిటిదంటే సనాతన ధర్మం గురించి వేస్ట్ నా కొడుకులు ఎవడెవడు వచ్చి జై సనాతన ధర్మం, జై హిందూ, జై భారత్ మాతకి అని అంటే అయిపోయా. ఓడు లంగాగాడు తెలియదు, లపోటుగాడు తెలియదు, వాడు ఎటువంటి వాడో తెలియదు, ఓని పంచాకు పోయి ఇట్లా మొక్కుతారు. ఏమేదిరా భయ్, మీకు కావాల్సింది దేవుడు. దేవుని గురించి చెప్పే ప్రవక్తలు కొంతమంది ఉంటారు, వాళ్ళని నమ్మరు. కానీ ఇలాంటి లత్కోరు లపోటుగాళ్ళు వంద మంది వస్తారు, సంవత్సరానికి పది మంది వైరల్ అవుతారు. అటువంటి వాళ్ళని మొక్కుకుంటున్నారు అనుకో, నోట్ల మన్ను పుట్టగడ్డ. దేవుడు ఏమన్నాడు తెలుసా, నేనే దేవుణ్ణి, అంతేగాని మానవులు దేవుళ్ళు కాదు. అర్థమైందే? మానవులు ఏంటంటే దేవుణ్ణి స్మరించాలి, దేవుణ్ణి ఎప్పుడు చూస్తూ ఉండాలి. కానీ ఈ నా కొడుకులు నిన్న మొన్న దేవుడు అది ఇది అని చెప్పేసి ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే ఆ పిల్ల గతి, ఆ పిల్లకు పూర తెలివి లేదు అసలు, పూర ఎట్టి గాడిది పూర. అసలు ఫేమస్ కావాలంటే గొన్ని పెళ్లి చేసుకుంటా పిత్రేమొఖం బిడ్డ ఏడున్నావు నువ్వు?
పెయింటింగ్ స్టార్ చేస్తాం
ఈ పెయింటింగ్ స్టార్ని చేసుకుంటే ఇంత తెలివి ఉంటుండే.
అంటే ఫేమస్ కోసం పెళ్లి చేసుకుందేమో, డబ్బుల కోసం చేసుకుందేమో.
ఫేమస్ కావాలంటే ఈ పార్కు కాడికి వచ్చి, ఈ ఈ పార్క్ అనేది కాదు, ఫేమస్ కావాలంటే ఏదైనా పది మందికి భోజనం పెట్టు, లేకపోతే పది మందిని గుద్దు, లేదంటే ఇగో ముసలోళ్ళని హాస్పిటల్లో చేర్పి, లేదంటే ఈడికి వచ్చి ఇంత శివుడ నాకు మందిది ఫేమస్ అవుతావు.
కాదు కాదు పెయింటింగ్ స్టార్ వర్షినికి వర్షినికి నాగదేవత ఆవహించిందట, అందుకే ఆ టైంలో చేసుకుందట.
నాగదేవత ఆవాహిస్తే మొగోన్ని పెళ్లి చేసుకోవాలి కానీ ఏమిటికి పనికిరాని మొగోన్ని చేసుకోరు.
అంటే లోక కళ్యాణం కోసం అట.
లోక కళ్యాణం కోసము ఎటువంటి వాళ్ళని చేసుకుంటారు తెలుసా? ఒక రాక్షసుని అన్నా చేసుకోవాలి. అంటే ఆ రాక్షసునికి పుల్ల ఉంటుంది, పుల్ల లేని రాక్షసుని చేసుకుని ఏం ఫాయిదా?
ఆ?
లాస్ట్గా మీరు అఘోరికి ఏం చెప్తారు? మీ కంటికి కనబడితే ఏం చేస్తారు?
లాస్ట్ అఘోరి అనే ఒక యువకుడు, అరే శ్రీకాంత్ గారే ఒకటి చెప్తున్నా, అరే శ్రీనుగా ఏదో ఒకటి శ్రీనుగా అరే ఒకటి చెప్తున్నా, నువ్వు నిజంగా నువ్వు మనిషివైతే దే- ఆ ఒక అఘోరివే అని అనుకుంటే నీ లోపల నువ్వు దేవుని గురించి కానీ ఇంకా లేకపోతే పూజలు కానీ అవి ఇవి చేయి.
శ్రీనివాస్.
పోయి ఆ పిల్ల మెల్లకెళ్ళి తాళి తీసి నీ నీ వాళ్ళ ఇంటికి వాళ్ళ అమ్మ నాయనలకు అప్పచెప్పి మంచిగా నీ ఇంటికి నీవు స- సాధువులతోటికి పోయి ఆడ పోయి శివనామ స్మరణ చేసి తప్పైంది తండ్రి అని ఒంటికాలతోటి ఒక పది సంవత్సరాలు జపం చేయరా మాక్కిడే, ముందే చెప్తున్నా.
Yes, thank you అండి.
Okay, thank you.